అసలు ముసలోళ్ళు ఆమె కోసం పడి చేస్తారు డ్యాన్స్ చేస్తాకి.
పరిస్థితి నువ్వు చావాడా?
అసలు ముసలోళ్ళు ఆమె కోసం పడి చేస్తారు డ్యాన్స్ చేస్తాకి.
పరిస్థితి నువ్వు చావాడా? ఓళ్ళు మా ఇద్దరికా? అరే నీ అమ్మ మాకు లంగా ఓని వేసేదింద్రా.
మీ ఇద్దరికి
ఓళ్ళు మా ఇద్దరికా? అరే నీ అమ్మ మాకు లంగా ఓని వేసేదింద్రా.
మీ ఇద్దరికి
నువ్వు వేసుకొని ఈ సాయికి ఈ సాయి గాజులు తొడుకొని కులుకుర ఎట్టా? నువ్వు వేసుకొని ఈ సాయికి ఈ సాయి గాజులు తొడుకొని కులుకుర ఎట్టా? చీరలేదు ఏమది మాకెంత లంగా జాకెట్లు వేసుకొని నువ్వు వేసుకొని నువ్వు ఎగిరిరా.
లంగా జాడి మాత్రం వేసుకుంటే యాభై వేలు ఇప్పిస్తా.
చీరలేదు ఏమది మాకెంత లంగా జాకెట్లు వేసుకొని నువ్వు వేసుకొని నువ్వు ఎగిరిరా.
లంగా జాడి మాత్రం వేసుకుంటే యాభై వేలు ఇప్పిస్తా. పచ్చి పిల్లలు తినేవాడా నీకు మర్యాద చదువుతా నేను.
ఏ పోరా నక్కలు తిన్న రకమా?
పచ్చి పిల్లలు తినేవాడా నీకు మర్యాద చదువుతా నేను.
ఏ పోరా నక్కలు తిన్న రకమా?
థర్టీ ఫస్ట్ నైట్కి మన వాళ్ళు అందరు కలిసి పంచాయతీలు డబ్బులు వసూలు చేసి మూమెత్ ఖాన్ పిలిపిస్తున్నారు డ్యాన్స్ చేస్తాకి.
అయితే డ్యాన్స్ చేస్తే
పంచాయతీలో మూమెత్ ఖాన్ అంటే ఎవరో తెలుసా నీకా?
మాకు తెలీదులే, చెప్పు చెప్పు.
మంచి ఐటెం కావాలి అది, అర్థమైందా?
అయితే ఏం చేయమంటావు?
అసలు ముసలోళ్ళు ఆమె కోసం పడి చేస్తారు డ్యాన్స్ చేస్తాకి.
పరిస్థితి నువ్వు చావాడా?
అసలు ముసలోళ్ళు ఆమె కోసం పడి చేస్తారు డ్యాన్స్ చేస్తాకి.
పరిస్థితి నువ్వు చావాడా?
చెప్పేది మన పంచాయతీలో ఐదు లక్షలు వసూలు చేసి ఆమెను తీసుకొస్తున్నారు డ్యాన్స్ అయిపోతాక రోజు నైట్ వరకు.
ఏతే మమ్మల్ని ఏం చేయమంటావట?
నలుగురు మాత్రం చీర్స్ గర్ల్స్ అంటారన్నమాట. ఆమె పక్కన ఆమె ముంబై నుంచి వస్తుంది ఆమె. నలుగురు రావట్లేదంట, ఇక్కడే అరేంజ్ చేసుకోమంది. నలుగురు ముసలోళ్ళకి ఆడవాళ్ళు డ్రెస్సులు వేసి ఎట్ట చెప్తే సాంగ్స్ బావలో సయ్యని.
ఎవరు తిరుగు నువ్వు.
నేను తిరగటం కాదు, నలుగురు కావాలంట. మీ ఇద్దరు కూడా డబ్బులు ఇస్తారంట వాళ్ళు.
నలు మేము కూడా రావాలా?
మీ ఇద్దరికి లంగా ఓని వేస్తారు.
ఓళ్ళు మా ఇద్దరికా? అరే నీ అమ్మ మాకు లంగా ఓని వేసేదింద్రా.
మీ ఇద్దరికి
ఓళ్ళు మా ఇద్దరికా? అరే నీ అమ్మ మాకు లంగా ఓని వేసేదింద్రా.
మీ ఇద్దరికి ఐదు లక్షలు ప్రోగ్రాంలో రెండు లక్షలు తలా ఒక యాభై వేలు ఇస్తారు మీకు.
లే అరే మాకెందుకురా?
మాకైతే యాభై వేలు బాగున్నా.
మాకేం లేకపోతే గాజులు వేయరా, గాజులు వేసి ఎగిరిపోయిరా. లేకపోతే ఎవడు ఎదో లంచ కొడుకు నువ్వు వచ్చేంద్ర. మా మా ఆడోడు వస్తాడు, ఈ దేవత వచ్చిందంటావు, ఈ అమ్మాయి వచ్చిందంటావు, ఆ అమ్మాయి వస్తాడు.
చెప్పేది పంచే ముమ్మెత్ ఖాను
మేము డాన్సులు వేసేదేంద్రా, మేము
ముమ్మిత్కారు ముమ్మిత్కారు మాకేంటట?
ముమ్మెత్ ఖాన్ తెలుసా?
మేము లంగా ఓణీలు వేసేదేంద్రా యాదవ?
తెలుసా ముమ్మెత్?
ఏం అర్థం కావట్లేదు
రెండు లక్షలు నలుగురికి తలా ఒక యాభై వేలు డ్యాన్స్ ఎత్తే పక్కన.
మాకెందుకురా? మేము డాన్సులు వేసేవాళ్ళు లాగా
యో అసలు డ్యాన్స్ చెప్పేది
నువ్వు వేసుకోరా, నువ్వు వేసుకొని ఈ సాయికి ఈ సాయి గాజులు తొడుకొని కులుకుర ఎట్టా?
ఏం చేయమంట?
నువ్వు వేసుకొని ఈ సాయికి ఈ సాయి గాజులు తొడుకొని కులుకుర ఎట్టా? లే లేకపోతే చప్పట్లు కొట్టుకుని తిరుగురా యాదవా.
పంచాయతీలో డబ్బులు ఎత్తున్నారు. యో నీకు మాట చెప్తాను, చెప్పేది మన మండలం మొత్తం ఎత్తినా కానీ ముమ్మెత్ ఖాన్ రానని తెలుసు.
రేపారా ఏంది ఇది చెప్పేసి
మన పంచాయతీకి వస్తుంది.
రాకపోతే ఏ వచ్చా రాని
మా రాకపోతే పోనీరా, మాకేందంట?
ఒరేయ్ ఎంత పేరు మన పంచాయతీకి,
వచ్చి మాకెందుకు మాకు
మన పేరైతే నువ్వు పేరైతే మెడలేసి దండేసుకుని తిర్రా యాదవా.
మునుసూపు ఎంత కార్యక్రమం చేస్తున్నాం మనకి.
మాకు అవసరం లేదురా, మొర చూపు లేదు గిడి చూపు లేదు వెళ్ళరా.
అసలు ముసలోళ్ళ కోసం తెప్పిస్తున్నాడు ముమ్మేత్ ఖాన్ని.
ఏ ఏ ముసలోళ్ళు ముసలోళ్ళు డాన్స్ చేస్తామని చెప్పారా?
తెప్పించుకొని మాకెందుకు?
ముసలోళ్ళు డాన్స్ చేస్తామన్నారంటరా యాదవా.
అరే మనకు అర్థం కావట్లే అసలు. ఆమె చూస్తేనే మీకు పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి.
అబ్బో పాత కాపాలి ఏందిరా?
ఏ పాత
అయ్యో పాత
యో
పాత కాపలా
కాపాలంటావు ఏంది నువ్వు చెప్పేదా?
నేను చెప్పేది ఏంటవరావా, మీకు అవకాశం వచ్చింది ఆమె పక్కన నుంచొని ఇగో బాబాలు అనేదాన్ని పాట
ఏది అవకాశం? ఏ అవకాశం?
ఏ బావలు అనేళ్ళకి ఎకరాల మేమా?
బావులు వస్తాయో
పాట.
ఏ బావలు అనేళ్ళకి ఎకరాల మేమా?
బావులు వస్తాయో
ఏ మీరు ఎగరతం కదా, మీ చేతిలో చీర్స్ గాసులా క్రికెట్లో అంటారు చూసావా, అటు నుంచొని ఆమెకి ఎంకరేజ్ చేయండి మీరు.
నువ్వు చేసుకో, నువ్వు చేసుకోలేకపోతే వాళ్ళని తెచ్చుకోరు, మాకు అవసరం అంటారా?
మాకెందుకు?
ఏ యాదవ మాకేం అవసరమా, మేము రావురా
వస్తారా వస్తారా వస్తారా
మేము రావు, మేము రావు.
రాం.
చెప్పేది నలుగురు నలుగురు కావాలని చెప్పాడు నాకు.
ఏ ఏంది ఇటు చెప్పేదా?
మీ ఇద్దరు పేర్లు కూడా మునుసూపు
అయితే చెప్పట మేము రావు.
ఏ మేము రావురా, మేము రాం.
రా మునుసూపు యో మీ ఇద్దరు పేరు కూడా మునుసూపు రాపిచ్చాడా?
రేపా ఏ మరుసూపురా, ఏం మరుసూపు వాడు ఆడే మనసుపురా, ఆడే
ఏ మనసు ఎవరి మనసు?
యో రేపు పొద్దున మన ఊర్లో కార్యక్రమాలు అన్నీ జరిపేది ఎవరు?
మమ్మల్ని రాపిస్తానుగా. ఎవడు మనసూబా? మనసూబు తగల పెడతాడా? బూడి చేస్తాడా?
ఇవన్నీ నీకు వద్దు, నువ్వు వస్తున్నావు రావట్లేదా?
ఏ మేము వద్దు మారా, నేను రామురా.
ఇగో నువ్వు రాకపోతే చెబుతున్నా ఇప్పుడు
ఏ రాము, ఏం చేస్తా ఏం చేస్తావురా ఏం
ఏం చేస్తావు?
బర్రుగొడ్లు నాపి మరమరలు పంపిస్తా ఊరు మొత్తం
చేస్తావురా నువ్వా?
నువ్వు
తిప్పి నిన్ను.
నీ వల్ల అయితే మరమరాలు అమ్మేస్తానుకా, నీ వల్ల అయితే నీ వల్ల అయితే మరమరాలు అమ్మేస్తానుకా.
ఏంది చేపలకు మందులు వేసే వాళ్ళ కనపడుతుంది నేనా?
ఈడు ఉండారా, ఈడ
నువ్వు
కాదు
కో కోళ్ళు మే కోళ్ళు మేపేవాడు ఉన్నట్టుంటారు, కోళ్ళు
నువ్వు
కాదు, మొన్న మన ఊరు వచ్చాడు చూసావా, ఏ కొబ్బరి చెట్లు మందులు వేసేవాడు, అట్లున్నావు నువ్వు, ఏర్లు పీకి మందులు వేసేవాళ్ళలాగా.
బట్టే దొంగ కోళ్ళు పట్టేవాడు ఉన్నాడు. అరే యాదవా పోరా, ఏ యాదవ నువ్వో నేను రా, నువ్వో నేను రా. ఏడ ఏడ కాతేలేరు డబ్బా లేరు వాడు ఉన్నట్టుంటారు యాదవ, ఏడ ఏడ కాతేలేరు డబ్బా లేరు వాడు ఉన్నట్టుంటారు యాదవ.
నేనా? నువ్వు ఎట్టున్నావు అన్నా?
నాకెవరా?
వృక్షం ఎత్తుకెళ్తారు చూసావా, డబ్బాలు డబ్బాలు ఆ ఏరుకుని అమ్ముకునే లేకుండా ప్లాస్టిక్ డబ్బాలు.
ఈ ఈడు ఉండాడు రా, బాగుండాడు ఈడు. పోరా యాదవ,
యో నువ్వు ఇవి కాదు కానీ మీ ఇద్దరు పాండి
ఏడకొచ్చేది
ఏడకరా
తొందర పాండి వస్తుంది.
మేము ఏడకొచ్చేది
ఏడకు వచ్చేదా ఏడకే?
ఒక రోజు ముందుగా రిహార్సల్ జరిగిద్దంట ముమేత్ ఖాన్తో.
ఎగిరే నువ్వు ఎగురు, మాకు వద్దులే పోరా, నువ్వేగిరా.
నువ్వు తీసుకొని తట్టుకో. వద్దు. ఏంది
ఏయ్
ముసలోడా నిన్ను చదువుతున్నా,
ఏంది
ఒరే నువ్వు గౌన్ వేసుకొని ఈడకి గాజులు తొడుక్కొని చప్పటి కొడతా తిరిగి రాదవా.
మాట చదువుతాను.
ఏ పోరా, మాకు అవసరం లేదురా అవకాశం, మాకు వద్దురా.
ముమేత్ ఖాన్తో అవకాశం వచ్చిద్దా? పంచాయతీలో పిలిపిస్తున్నారుగా, ఐదు లక్షలు ఎవడిస్తాడు?
నువ్వు ఇస్తే వేసుకోరా, మాకు వద్దురా.
నీకు కూడా ఇస్తున్నారు డబ్బులు.
ఏ పోరా, మాకు వద్దురా డబ్బులు, ఏమొద్దు పోరా యాదవా. రే ఏ బా, మేము ఉండలేవురా, మేము ఉన్నాం, మేము రాం.
తెల్లారి దాకా ఉండలేవు నువ్వా? వచ్చా? నేను చెప్పి నేను చెప్పేది ఆ రోజు మందు ఉంటుంది, బిర్యానీ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఏంది నువ్వు చెప్పేదా?
ఉంటే ఉండి మాకేంట ఉంటే ఉండి
మాకేం అవసరం లేదురా. ఏ అన్నీ నువ్వే తిను, నువ్వే తినురా.
పెద్ద ముసలోడు చదువుతున్నా,
ఏం చేస్తుంది?
ఏ ఏం చేస్తా
నీకు అర్థమైందా? ముసలోళ్ళే దాని కార్యక్రమంకి వచ్చేది అందరూ ముమేత్ ఖాన్ కోసం అందరూ
ఏముంది కార్యక్రమం
ఏ
ముసలోళ్ళు వస్తున్నారు.
వస్తే తీసుకొచ్చాడు.
ఆడొస్తే మాకేం పనిరా, వెళ్ళి తెచ్చుకోరా ఏమన్నా పోరా.
ఓ చెప్పేది ముసలోళ్ళు ముసలోళ్ళ కోరికలు ఉంటాయి.
ఏ ఏంది నువ్వు చెప్పేదా?
ఆ
ఉంటే
కోరిక
ముసలోళ్ళ కోరికలు పాటలు పాట కచేరీలు మొత్తం అంతకుముందు అందరూ ఇచ్చిపోయింది, ఇప్పుడు పెడుతున్నారుగా.
పెట్టుకొని
పెట్టు, నువ్వు నువ్వు ఎగురు, నువ్వు ఎగురురా.
ఏమైంది నీకు వస్తే?
మా మా పేర్లు ఎంత రేపుతారా?
మీరు ఎగరా?
మా పేర్లు మేము మేము వస్తామని చెప్పామా?
ఎగరగా వద్దు, చైర్లు వేస్తారు కూర్చోండి.
ఏ మా షేర్లు దేవుంది.
లంగా జాకెట్ మాత్రం వేసుకోండి, యాభై వేలు ఇప్పిస్తా.
మేము మాకే
ఎవడు మాకెంత లంగా జాకెట్లు వేసుకొని నువ్వు వేసుకొని నువ్వు ఎగురురా. షేర్లు దేవుంది.
లంగా జాకెట్ మాత్రం వేసుకోండి, యాభై వేలు ఇప్పిస్తా.
మేము మాకే
ఎవడు మాకెంత లంగా జాకెట్లు వేసుకొని నువ్వు వేసుకొని నువ్వు ఎగురురా.
లుంగి షర్ట్ వేసుకున్నావు ఏమైంది మరి?
మేము ఎగరతామైంది లంగా జాకెట్లు వేసుకొని, మేము వేసుకొని
కొంచెం కొంచెం
ఏ
ఎగరతామైందిరా యాదవా
లోకల్
మా చెప్పేది నువ్వు అది యాక్షనే.
యాదవా. నువ్వే వేసుకోరా,
యాక్సిడెంట్
చైర్స్ కాల్స్ అంటే ఆమెకి ఎంకరేజ్ చేయడమా?
ఏ నువ్వు వేసుకో, నువ్వు వేసుకొని తెగురురా లేత తెగురు రేదవా
మేము చేయము.
ఇప్పుడు నువ్వు వస్తా వస్తా ఇగో ఇగో నువ్వు వస్తావు రావా?
యాదవ నా రేదవా. ఏ పోరా. ఏ ఏందిరా, రాను రా రాను.
ఏం చేస్తా? రోడ్ల మీద చిలక బస్తీలు చేస్తారు చూసావా, అట్టున్నాడు.
నువ్వు ఎట్టుండవా?
ఈడుండాడు రా, ఈడుండాడు గొర్రె మేపుకునేవాడు ఉన్నట్టుంటాడు యాదవా.
నేను నేనా నేను అసలు మీరు అవకాశాలు వస్తాయి మీకు?
బొత్తు పీకునేవాడు గొర్రె పీకున్నాడు
అసలు వస్తాయి
రాకపోతే పని
యాదవరా యాదవ
చెప్పు,
రాకపోతే పని
యాదవా.
వస్తాయా? గంగిరెద్దులు ఆడిచ్చేవాడు నీకా?
ఏంది
గంగ గంగిరే దేశుడు మేము ఆడిచ్చేవాళ్ళు కలుస్తాం యాదవ.
లేకపోతే మళ్ళీ పెద్ద చదువుతున్నావు. ఆయన తీసుకుపా వెళ్దాం.
ఏడకి వచ్చేదా?
తీసుకెళ్ళేది తీసుకెళ్ళేది
రా అసలు కాదు, బర్రెలు చెరువులు తెరువులోంచి బర్రెలు తోలం బయటికి తోలండి.
ఏడకో రావాలంట పోరా. చెరువు లేదు గిర్లేదు లేదు, నీదట చెరువా?
కాదు తోలు బయట తోలు. యో
నీ
ఏ చెరువు నీదా?
ఆగు.
చెరువుందియా చెరువుందియా
నీదా మనసూపుదా?
ఏంది అసలు ఈ ఈ పంచాయతీలు మొత్తం మున్సుబే అంతా.
చెరువు నీదా మనసూపుదా? ఏ మున్సూపు లేదు గిన్సూపు లేదు పోరా.
మూడు సంవత్సరం మాకేం మూడు సంవత్సరం దేవుడు
నువ్వు మున్సూపు అయితే లావా, నువ్వైతే లావా?
ముసలాడు నీకు ఉంది చదువుతున్నా,
ఏముంది?
ఏ ఏ ముసలాడు
నువ్వు మరి ఇగో
ఏ చెప్తా ఏ చెప్తా
గిసలాడు ఏంద్రా ఏంద్రా ఏంద్రా?
మర్యాదకు పద,
ఏడకపోయింది
రామురా రాము, ఏం చేస్తా రాము, నీ దిక్కుంటా అక్కడ చెప్పుకోపో.
రిహార్సల్ జరిగిద్ది. దిక్కు కాదు, యాభై ఐదు లక్షలు ఇప్పుడు ఆగు ఆగు ఆగు, ఐదు లక్షలు క్యాన్సిల్ అవుతున్నాయి.
వీడితో ఏంద్రా ఏంద్రా పోనీ
ఏడకి
అవునే అయితే మాకు
పోనీ ఐదు లక్షలు ఏ మాకు అవసరం లేదురా, మా పంచాయతీ పేరు వద్దు, నువ్వు వద్దు, ఆయన వద్దు, పోరా.
పంచాయతీలో పేరు రావాలద్దు మన పంచాయతీకి, ఎందుకు వద్దు? పచ్చి పిల్లలు తినేవాడా నీకు మర్యాద చదువుతా నేను, పచ్చి పిల్లలు తినేవాడా నీకు మర్యాద చదువుతా నేను.
ఏ పోరా నక్కలు తిన్న రకమా, ఏ పోరా నక్కలు తిన్న రకమా.
నువ్వు పాపవా కాదు, ఏం చేస్తా?
ఏడకు రావాలంటే ఏం చేస్తా?
బరిగొడ్డు ఇంటికి కట్టేసి రాలేవా?
ఇంటికాడ కట్టేసుకొని మేము రామురా, ఏ మేము రామురా మేము చేయమురా.
ఒకరోజు ప్రోగ్రామ్ సక్సెస్ చేయలేరు మీరా? దానికి ఎమ్మెల్యే వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు?
ఎంతమంది వస్తా ఎమ్మెల్యే? నువ్వు ఎమ్మెల్యే ఇచ్చాడేమో దెంగి తిన్నావేమో పోరా.
యో ఇగో నీకు ఇస్తారా మరి, నీకు ఇస్తారా?
మాకు వద్దులేరా, మాకు వద్దు పోరా.
ఇగో చెప్పేది నువ్వు, ఇది సక్సెస్ అయితే ఒక కాంట్రాక్ట్ ఇప్పిస్తా అంట.
ఏంది నువ్వు చెప్పేదా? నా కాంట్రాక్ట్ వద్దు, ఏం వద్దురా, మాకు రోడ్లు వద్దు, బంగ్లాలు వద్దులే పోరా.
రోడ్లు కాంట్రాక్ట్ వేసుకో.
నువ్వు చెప్పావు కానీ ఏదవా
సరే నీకు వద్దుగా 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 వద్దుగా.
మజాక్ చేస్తున్నావు.
వద్దు.
ఆడకొచ్చి మూమెత్ ఖాన్ పక్కన నుంచో నలుగురు చాలు మాకు.
మేము నుంచోరా, మేము నుంచో, నువ్వే నుంచో డాన్స్ చేసుకో.
కాళ్ళు చేతులు ఎర్రగొట్టి తీసుకెళ్తారు వచ్చేవాళ్ళు.
ఎవరు ఎవరురా?
ఎవరు ఎవడు
ఎందుకురా ఎందుకురా?
పంచాయతీలో ఉన్న పెద్దలు వచ్చి, ఎందుకంటే మీరు డబ్బులు తీసుకున్నారని చెబుతా నేను, భజన తీసుకున్నారని చెబుతా, నేను చెబుతాట.
ఏం చేస్తా ఏం చేస్తా? ఎవడు మేము తీసుకున్నాం నీ దగ్గర, మేము తీసుకున్నాం. ఏమన్నా మేము తీసుకున్నామన్నా?
యాభై వేలు యాభై వేలు ఇచ్చారు, చెరో పాతికేలు తీసుకున్నాను చెబుతా నేను.
ఏ ఏ ఒరే యాదవా, ఒరే యాదవ, మాకు డబ్బులు ఇచ్చా నువ్వా? ఇచ్చా.
ఆ రోజు మీరు రాకుండా ఉండండి.
ఏం చేస్తావా ఏం చేస్తా?
ఏంది నేను చేయను, ఆ రోజు ఆలోచన లాక్కెళ్తారు మీ ఇద్దరినే.
మమ్మల్లా మమ్మల్లా ఎవడాడు
ఎందుకు లాక్కెళ్ళరు?
ఎవరు ఎవడు
ఎవడురా? ఏం చేస్తే లాక్కెళ్తాడు రా?
ఏంది పెద్దలు లాక్కెళ్తారు వచ్చి, పంచాయతీ పెద్దలు.
ఎందుకు లాక్కెళ్తారు? ఏ నీ దగ్గర ఆ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నావా?
అందుకే మాట చెప్పి నేను నేను చెప్పింది నేను డబ్బులు తీసుకుని గుర్తు,
మేము వస్తానన్నావా? మేము వస్తానంటరా. నా అంబడి కొడక చంపేస్తా అనుకున్నావు, మేము డబ్బులు తీసుకున్నామంటరా. మేము వస్తానంటరా.
నేను చెప్పింది నేను డబ్బులు తీసుకుని గుర్తు.
నా అంబడి కొడక చంపేస్తా అనుకున్నావు, మేము డబ్బులు తీసుకున్నామంటరా నీ దగ్గర. యాదవ యాదవ మాటలు యాదవ మాట మాట్లాడుతున్నా, లాంబడి కొడతా లాంబడి కొడక అనుకున్నావు. దవడు దవడు పైలు లాంబడి కొడక అనుకున్నావు. ఏంద్ర నువ్వు మాట్లాడే మాటలు ఏంద్రా?
సరే సరే కొట్టావు నన్ను, నా మీద దెబ్బ
కొట్టేంద్రా చంపారా యాదవ మర్యాద కదా ఇలా యాదవ ఉన్నారు యాదవ యాదవ ఎవరు చేస్తారా?
తీసుకెళ్ళి కానిస్టేబుల్ చేతి ఉతికిత్త చదువుతున్నా డబ్బులు తీసుకున్నామని.
నేను తీసుకోవాలా పో.
నువ్వు డ్యాన్స్ ఏయ్ వసూలు చేసిన డబ్బులన్నీ మీరే తిన్నారని చదువుతా.
ఏ బా ఏ మీ దగ్గర తిన్నావా? నువ్వు మా దగ్గరకు వచ్చావు, నీ దగ్గరకు వచ్చావంటరా.
పంచాయతీలో ఐదు లక్షల రూపాయలు తీసుకొని మీరు కాన రాలేదని చదువుతా ఆ రోజు.
పో చెప్పుకో చెప్పుకో.
డబ్బులు కట్టండి, పంచాయతీ
ఎవరు మేము
ఏం డబ్బులు
డబ్బులు కట్టండి.
కడతాం, మేము
మేము ఎందుకు కడతాం?
నేను చదువుతా తీసుకున్నారని,
తీసుకున్నాం, మేము తీసుకున్నావా?
మేము తీసుకున్నామండి, మేము
మీరు
మేము తీసుకున్నావా?
తీసుకున్నామే.
తీసుకున్నారని చదువుతా నేను.
ఏ నీ దగ్గర ఆ దగ్గర మేము తీసుకున్నామంటారు. పారా రామురా
మర్యాదకు వస్తారా లేకపోతే
మేము
రామ్.
పంచాయతీ మొత్తం నిరూపిస్తా మీ చేత, మీ
ఎవరు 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 నిరూపిస్తా?
ఏమని ఏమని
ఇద్దరు డబ్బులు తీసుకున్నారని చెప్పి.
ఎవరు నిరూపిస్తా?
నిరూపించుకో పోరా, నిరూపించుకో పో. ఏం చేస్తావండి?
ఎవరికి చెప్పు పో.
నిరూపించుకో పోరా. ఏం చేస్తా ఏం చేస్తారా?
నువ్వు చెయ్యేసావు అనుకో చదువుతున్నా ఎట్టగా, సరే ఆగు, ఎట్టగా లాక్కెళ్ళి ఇప్పిస్తా ఎస్ఐ చేత.
నిరూపిస్తానంటే చేయంద్రా. కర్ర కర్ర ఎత్తా ఏం చేస్తా? కర్ర ఎత్తా ఏం చేస్తావండి? ఏంది ఇప్పించేది నువ్వు? ఎస్ఐ కదా, ఎస్ఐ లేదా నీ వల్ల ఇదా?
మర్యాద గో
ఏ ఏంద్రా ఏంద్రా
ఏంది నేనా
ఏంటి
ఎస్ఐ సార్ ఇప్పిస్తా అంటే
చెయ్యి ఎందుకు వేస్తున్నాడు?
ఎంత కడతావు? మా
ఏంద్రా
చెయ్యి ఆగు చెయ్యి గో,
మాట్లాడుతున్నావు.
ఏంద్రా ఏంద్రా ఏంది చేసేంద్రా?
నువ్వు చెయ్యి ఎందుకు వేస్తున్నావు చెప్పు.
కర్ర కూడా పడి చేతి మీద.
నీకుందా?
ఏంది ఉందేంద్రా?
ఉందా? ఆగు ఆగు ఆగు, ఇక
ఏ ఉందేంద్రా? ఏంది ఆగదు? ఆగకపోతే ఏం చేస్తావా? ఏం చేస్తావురా? ఏం చేస్తారా యాదవ?
రా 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 మూమెత్ రారా, రా
మేము రావు.
ఎవరికి చెప్పుకో.
చెబుతాగు.
నా మేము ఐదు కాదు పద్దెనిమిది అని చెప్పుకోపా.
ఐదు లక్షలు మీ ఇద్దరు దొంగతనం చేసి వెళ్ళిపోయారని చెప్పేసి.
మరే ఎవరికి చెప్పుకుంటావు? నీ బాబు చెప్పుకోపా, నీ తాత చెప్పుకో, లేకపోతే నీ ముత్తాత చెప్పుకో పో, నీ తాత చెప్పుకో, లేకపోతే నీ ముత్తాత చెప్పుకో పో. ఏం చేస్తావురా నువ్వు?
సరే సరే ముసలాడా ఈయనకుంది,
ఏం చేస్తారు? ఏ ముసలోడు ఏంద్రా?
ఏదుంది?
ఉంది, ఈయనకుంది.
ఏదో ఏంది ఉంది? ఏం చేస్తా ఉంది? ఏంది ఉందా? ఏంది ఉందంటే ఏందో వండలో తాలీకులు ఏందో ఏం సీరియస్ ఏంది?
సీరియస్ ఎందుకు సీరియస్ ఎందుకు అవుతున్నా? రానని చెప్పు.
మా దగ్గర రాబాగా, ఎలా ఎలా మా దగ్గర రాబాగా.
రా ఎందుకు?
అసలు ఎవరు నువ్వు మా దగ్గరకు వస్తానికి? నీకేం మరి గుట్లేనా ఎలా?
అవును రానని చెప్పు, ఎందుకు తగాదాడుతున్నా?
ఏ ఏదవా ఎవరు రాస్కెల్ పొర బాడీ పూల్ పొర రాస్కెల్ నాయల్ డోట్ ఏ క్యాట్ పా గెట్ అవుట్ గెట్ అవుట్ నాయల్.
ఏయ్ ఏయ్
మాట్లాడే మాట్లాడు కొడతా నాయల ఏదవా పొర మర్యాద కొడతా.
ఈయనకుంది పిచ్చెక్కింది.
ఏంద్రా పిచ్చెక్కింది?
ఏముంది ఏముంది ఏముంది
ఆగు ఆగు ఆగు.
నీకు ఎక్కిందిరా, నీకు ఎక్కింది, నీకు పిచ్చి, మీ బాబు పిచ్చి, మీ అమ్మ పిచ్చి, నీకు పిచ్చిరా.
ఏముంది?
ఏదో మా యొక్క పిచ్చా.
సరే సరే సరే, నీ మీద అత్త మొత్తం ఎత్తుకెళ్ళి
ఏంద్రా
ఎవరు ఎవరు మీద
ఆ బాణ మొత్తం నీ మీద అత్త.
ఏం చేస్తా ఏం
ఆగు,
ఎవరు మీద అత్త?
చేస్తా
పంచాయతీలు డబ్బులు తీసుకుని చెబుతా దీని మీద.
ఎవరు? నేనా? నేను తీసుకున్నాను.
చెప్పుకో చెప్పుకో
నువ్వు ఇచ్చావా? నువ్వు ఇచ్చావు నాకు? నువ్వు ఇచ్చా?
ఏదో చెప్తాను చూడు.
ఆయన ఎంత సీరియస్ అవుతున్నాడు?
నువ్వు వేసుకోవస్తాను మా ఇప్పుడు
ఏం సీరియస్ సీరియస్ ఏందో కొడతారా? ఏం చేస్తా ఏం చేస్తారా?
ఎందుకు
రావద్దండి.
ఇంకో గచ్చాకుంటే కొడతాను నిన్ను.
ఎందుకు కొడతా?
ఎలా మా దగ్గర రాదు, ఎలా దగ్గర రాను రాను పంచాయతీ కదా.
సరే నువ్వు వెళ్దాం రా, రా పంచాయతీకి రా, నువ్వు అయిపోయావు, నన్ను కొట్టావని చెప్పి పంచాయతీ పిలిపిస్తాను ఖచ్చితంగా.
ఏమన్నా కొట్టుగా కొట్టేని చెప్పు చెప్పుకో కొట్టేందిరా.
మహోడా
లంజా కొడక మమ్మల్ని ఫస్ట్ నుంచి ఏడిపిస్తున్నావు ఏదో లంజా కొడక.
మహోడా,
లంజా కొడక మమ్మల్ని ఫస్ట్ నుంచి ఏడిపిస్తున్నావు ఏదో లంజా కొడక. ఏంద్ర నువ్వు చేసేసి అట్లా పోరా నువ్వు రాసుకెళ్ళి ముండా కొడక. ఎవరు నీ సిగ్గులేదు శరం లేదురా.
మీ మంచి కోసం వస్తుంది నేను.
ఏంద్ర నువ్వు నా మంచి కోసం వచ్చేది? ఏదో ఉన్నారు ఏదోవా సన్నాసి నాయాల. ఎవరు నువ్వు?
అవునాయా? పంచాయతీలో
రాసుకెళ్ళి నాయాల పోరా బేడి పూల్. ఎవరు రాసుకెళ్ళి ముండా కొడక?
కాదు, పంచాయతీలో డబ్బులు వస్తాయి ఫస్ట్ తారీఖు రావచ్చుగా.
ఎవరా పంచాయతీలో డబ్బులు ఇచ్చేది?
ఎవరికి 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 ఇచ్చేది?
గుగ్గులమ్మే మొహం కూడా నువ్వు రావచ్చుగా. ఆయన ఆ రకం
ఎవరికి ఇచ్చేది?
ఒరేయ్ ఒరే ఎండు పెంటలు ఎత్తేసే రకమా?
తిట్టిస్తున్నావు.
పోరా ఎండు పెంటలు ఎత్తేసే రకం ఉన్నట్టుండవు.
రారు మీరా?
పంది కొద్దులు ఎదుర్కొనే రకమా?
నేనా? నువ్వు ఎట్టున్నా ఎట్టున్నా చెప్పు.
పోరా. నాకేమరా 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 అదవా?
ఎడారిలో ఒంట్లు కాసేవాళ్ళలాగా ఉండవు నువ్వు.
ఎవరు చెప్తానండి?
ఏది రావా, రా వస్తావు రావా?
పోరా
డబ్బులు కట్టినాడు వచ్చి
ఎవరు
కట్ట ఏంద్ర కట్టారు?
ఆ బౌగురం డబ్బులు మొత్తం కట్టండి వచ్చి.
మాకెవరు మాకెవరు కొట్టాలి?
ఏంద్ర కట్టారు?
ఇప్పుడు ఆ కానీ రాలేదనుకో ఐదు లక్షలు కట్టాల్సి వస్తుంది.
నీకు కట్టాలా? నువ్వేమైనా ఇచ్చావా? పది లక్షలు కూడా పోరా చెప్పుకో.
బరిగొడ్లు మొత్తం అమ్మేస్తాం.
ఏ ఏంది నువ్వు అమ్మినప్పుడు చూద్దాం.
ఆ డబ్బులు అయిపోతే
ఏ అమ్మినప్పుడు చూద్దాం పో.
ఎవరు నీ వల్ల అవుతా? నీ వల్ల అవుతా? ఊళ్ళో
అమ్మినప్పుడు చూద్దాం పో.
ఇద్దరు డబ్బులు అమ్మేస్తాం.
ఏం చేస్తావు?
ఏది పంచాయతీ లేకుండా పంపిస్తా.
ఏం చేస్తా? పంచాయతీ పంచాయతీ ఉండదు, నువ్వు ఉండవు, నీ తాత కూడా ఉండడు, నీ ముత్తాత కూడా ఉండడు.
నువ్వా ఇక ఉంటారు మీరా?
ఎవరు రాసుకెళ్ళా?
ఏలైపిస్తా ఏలైపిస్తా.
ఏ గచ్చేప్పుడు నువ్వు కూడా ఉండవు,
మీ ఇద్దరు రాకుండా వెళ్ళండి సరే.
ఏం చేస్తావులే రాకపోతే
గచ్చేపు నువ్వు ఉండు కూడా ఉండవు, గచ్చేపు నువ్వు కూడా ఉండవు.
ఇప్పుడు ముమ్మెత్తుకుని వస్తుందిగా,
ఏ పోరా తీరా
వచ్చారండి వచ్చారండి. మాకేందండి?
నీకేం కావాలి చెప్పు.
మాకేవద్దు మాకేవద్దు మాకేవద్దు.
చేతి రాసుకెళ్ళి ముండా కొడక. ఎవరు బాసడికి పో, ఎవరు బాసడికి పో.
నువ్వు చెబుతావు నువ్వు రా, నీ ఎవరు ఆగా వెళ్ళు గో, నువ్వు వెళ్ళు పంచాయతీలో రాకుండా.
వీడు ఎవరు ఎంతో దొరారా? చూద్దాం. ఏ పోరా.